Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు, రైతులు, అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ శివరాత్రి, మహాశివరాత్రి కానుకగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక మహిళలకు అయితే 2500, అలాగే రైతులకు అయితే రుణమాఫీకి సంబంధించి అప్డేట్, రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించి వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక మనకు ప్రజాపాలనలో భాగంగా మహాలక్ష్మి పథకంలో 6 గ్యారంటీలను అయితే అమలు చేయడం జరిగింది. ఇక 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణము, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, అలాగే 200 ఉచిత విద్యుత్ అనేది అమలు చేయడం జరిగింది. ఇక తర్వాత వచ్చేసి మహిళలు వేలల్లో ఎంతో మంది ఎదురు చూస్తున్నది 2500 రూపాయలు. దీనికి సంబంధించి అయితే మా శివరాత్రి కానుకగా అయితే దీన్ని ఆమోదం చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక ఈ నెల వచ్చే నెల నుంచి అయితే 2500 రూపాయలకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక శివరాత్రి సందర్భంగా ఈరోజు, రేపు, ఎల్లుండి బ్యాంకులు హాలిడే కాబట్టి సోమవారం నుంచి అయితే మహిళల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతాయి అని చెప్పడం జరిగింది. అధికారులు ఇంటింటికి సర్వే చేయడానికి వస్తారు. సర్వే చేయడానికి వచ్చినప్పుడు మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ బ్యాంకు ఖాతాను ఇచ్చినట్లు అయితే వాళ్ళు మీరు అర్హులా అనర్హులా అని చెక్ చేసుకొని వారు అధికారులు సర్వే చేసి పంపించడం జరుగుతుంది. తర్వాత మీ బ్యాంక్ ఖాతాలోకి అర్హత కలిగిన ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు అందించడం జరుగుతుంది. ఇక తర్వాత వచ్చేసి రైతులకు సంబంధించి రైతు బంధు పథకం. ఈ రైతు బంధు పథకం ద్వారా యాసంగి సీజన్ అయితే మొదలైంది. ఎలక్షన్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి ఇక పాత రైతు బంధు పథకం ద్వారానే ఎకరానికి 5000 రూపాయలు చొప్పున అయితే 3 ఎకరాల వారికి 15,000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక తర్వాత ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 5 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని, 5 ఎకరాల పైన ఎంత ఉన్నా కానీ వారికి డబ్బులు అయితే జమ చేయడం జరగదు అని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 3 ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తామని, ఇంకా 2 ఎకరాల వారికి ఈ సోమవారం నుంచి అయితే డబ్బులు వారి ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక వానాకాలపు సీజన్కు వచ్చేసి అయితే ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7500 రూపాయల చొప్పున రెండు విడతలకు సంబంధించి 15,000 రూపాయలు ఇస్తామని, కేవలం 5 ఎకరాల వారికే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక నిధులు సమకూర్చుకోవడంతో అన్ని ఏర్పాట్లకు అయితే సర్వం సిద్ధం చేస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక తర్వాత వచ్చేసి రైతు రుణమాఫీ. రైతు రుణమాఫీకి సంబంధించి కూడా కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. బ్యాంకర్లతోటి మాట్లాడి బ్యాంకులకు అనుసంధానంగా ఎవరు ఎంత అప్పు తీసుకున్నారు, ఎంతమంది ఎంత అప్పు ఉన్నారు అనే వివరాలు అన్నీ సేకరిస్తుంది బ్యాంకర్ల ద్వారా. ఇక కొంతమంది 1,00,000 రూపాయలు తీసుకుంటారు, కొంతమంది 1,99,999 రూపాయలు కూడా ఉన్నాయి. అటువంటి వారి అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక నిధులు సమకూరుస్తేనే, నిధులు సమకూరాయా లేదా అనేది వివరాలు అన్నీ స్వీకరించి నిధులు సమకూరిస్తే ఒకవేళ మొత్తం ఒకే పద్ధతిలో మాఫీ చేయడం జరుగుతుంది. లేదు అంటే విడతల వారీగా, అంటే గత ప్రభుత్వం ఎలా చేసిందో అలానే మాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక రైతులకు సంబంధించి ఇంకో విషయం, రైతు కూలీలకు సంబంధించి అయితే 12,000 ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది కూడా శివరాత్రి కానుకగా సోమవారం నుంచి రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. సంవత్సరానికి 12,000 అంటే రెండు విడతలుగా రెండు సీజన్లకు సంబంధించి సీజన్కు 6,000 చొప్పున రెండు సీజన్లకు సంబంధించి 6,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ మూడు పథకాలకు సంబంధించి అయితే శివరాత్రి కానుకగా సోమవారం నుంచి బ్యాంకుల ఖాతాల్లోకి జమ చేస్తున్నామని చెప్పడం జరిగింది.